ఈరోజు వరంగల్ వరంగల్ జిల్లా పరకాల పరకాల నియోజకవర్గం గీసుగొండ మండలంలో గత పన్నెండు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి చాపర్తి కుమార్ గాడ్గే గారు ఆమరణ దీక్షకు మద్దతు తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. మేము ధర్మ సమాజ్ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు కేడల ప్రసాద్ మరియు వివిధ ప్రజా సంఘాలు అన్న తెలంగాణ అంబేద్కర్ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు గద్దెల కుమార్ సాయి గారు మరియు మా ధర్మ సమాజ్ పార్టీ గీసుగొండ మండల అధ్యక్షుడు సిల్వేరు రవీందర్ గారు మరియు చాపర్తి రాజు అన్న గారు మరియు ఇంకా కొందరు మిత్రులు రావడం జరిగింది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత పన్నెండు రోజులుగా చేస్తున్నటువంటి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాటను రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకోవాలని, ఈ హామీని నెరవేర్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టసభలో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే సర్పంచ్ ఎన్నికలకు మరియు కార్పొరేషన్ ఎన్నికలకు, స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మరియు మరి ఈ ముగ్గురిలో ఒకరు విరమించుకోవడం జరిగింది, కానీ బత్తల సిద్ధేశ్వర్ గారి ఆరోగ్యం హైదరాబాద్ లో క్షీణించిపోయింది. ఇక్కడ కూడా మా చాపర్తి కుమార్ గాడ్గే బహుజన బహుజన నాయకుడు గత ఇరవై సంవత్సరాలుగా అతని సేవలు ఎలాంటి అంటే బహుజనులకు ఎక్కడ అన్యాయం అవుతుంది, నూటికి పది శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలు మిగిలిన తొంభై శాతం ప్రజలను ఆ ఇబ్బందులు పెడుతూ పీడనలకు గురి చేస్తూ వారి యొక్క మా యొక్క ఫలాలను వారు తింటూ మరి మాకు రిజర్వేషన్లలో ఆ దేశవ్యాప్త జనగణనలో కులగణన జరపకుండా అడ్డుకుంటూ ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అని చెప్పి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అంబేద్కర్ గారి రాజ్యాంగ యాభై శాతం రిజర్వేషన్లను దాటి వెళ్ళి వాళ్ళు ఫిఫ్టీ టూ పర్సెంట్ అయింది. మరి ఇప్పుడు ఎవరు అడుగుతారు వీటిని అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా దేశవ్యాప్త జనగణనలో కులగణన జరిపి తెలంగాణ రాష్ట్రాల్లో కూడా వెంటనే సెన్సెస్ అంటే జనాభా లెక్కలు చేసి కుల లెక్కలు చేసి మా యొక్క రిజర్వేషన్ ఫలాలను మాకు అందివ్వాలని చెప్పి ఆ మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాము. Thank you.